News Y C P social media కార్యకర్త సౌందర్ రెడ్డి కేసులో ఏపీ హైకోర్టు సంచలన నిర్ణయం తీసుకుంది. ఈ కేసులో ధర్మాసనం ముందు భిన్న రకాల వాదనలు వినిపించడంతో పాటు మొదట అరెస్టు చేయలేదని, తరువాత అరెస్టు జరిగిందని రకరకాల వర్షన్లు వినిపించడంతో పోలీసుల తీరుపై కోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈ కేసుని సిబిఐకి అప్పగిస్తూ వచ్చే నెల పదమూడో తేదీలోపు నివేదిక సమర్పించాలని కోర్టు ఆదేశించింది. కోర్టు తీర్పుతో ఏపీ పోలీసులకు ఎదురు దెబ్బ తగిలినట్లయింది.
ఈ నెల ఇరవై రెండవ తేదీన తాడేపల్లి పాతూరు రోడ్లో సౌందర్ రెడ్డి తన భార్యతో కలిసి ఇంటికి వెళ్తుండగా మఫ్టీలో ఉన్న పోలీసులు అతన్ని బలవంతంగా అరెస్ట్ చేశారు. సౌందర్ రెడ్డి భార్యకు తాము తాడేపల్లి పోలీసులమని యాక్సిడెంట్ కేసులో అరెస్ట్ చేస్తున్నట్లు చెప్పి వెళ్లిపోయారు. ఈ వ్యవహారంపై తాడేపల్లి పోలీసులు స్పందించకపోవడంతో సౌందర్ రెడ్డి భార్య హైకోర్టులో దాఖలు చేసిన హెబియస్ కార్పస్ పిటిషన్ను జస్టిస్ రఘునందన్ రావు, జస్టిస్ చంద్రదాన శేఖర్ల ధర్మాసనం విచారించింది. సౌందర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేయలేదని ప్రభుత్వం తరపు న్యాయవాదులు హైకోర్టుకు తెలిపారు. అయితే బాధితుడు ఎక్కడ ఉన్నా అతన్ని ఇరవై నాలుగు గంటల్లో కోర్టులో హాజరుపరచాలని, ఏ కేసులో అయినా స్థానిక మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచవద్దని న్యాయమూర్తులు ఆదేశించారు. ఇరవై నాలుగో తేదీన సౌందర్ రెడ్డిని తమ ఎదుట హాజరుపరచాలని పోలీసులను కోర్టు ఆదేశించింది. అయితే బాధితుడు తమ అదుపులో లేడని తాడేపల్లి పోలీసులు చెప్పడంపై న్యాయస్థానం ఆగ్రహం వ్యక్తం చేయడంతో పాటు మిస్సింగ్ కేసు ఎందుకు నమోదు చేయలేదని పోలీసులను ప్రశ్నించింది హైకోర్టు. అయితే అనూహ్యంగా గుంటూరు జిల్లా ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్ పరిధిలో గంజాయి కేసులో సౌందర్ రెడ్డిని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు తరలించేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. దీంతో బాధితుడి భార్య ఆధారాలతో సహా హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. ఇరవై రెండవ తేదీ సాయంత్రం ఐదు గంటల సమయంలో సౌందర్ రెడ్డిని అదుపులో తీసుకున్నప్పటి నుంచి అర్ధరాత్రి పన్నెండు గంటల వరకు మొత్తం సీసీ కెమెరాల ఫుటేజ్ ని తమ ముందు ఉంచాలని కోర్టు ఆదేశించింది. రెండు రోజుల పాటు బాధితుడి సెల్ టవర్ లొకేషన్ వివరాలు సైతం తమ ముందు ఉంచాలని టెలికాం కంపెనీకి ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. సాక్ష్యాధారాలను పరిశీలించిన హైకోర్టు సౌందర్ రెడ్డి అరెస్టు కేసులో పోలీసుల తీరును తప్పుపట్టింది. బాధితుడిని మొదట అరెస్ట్ చేయలేదని చెప్పడం, తర్వాత యాక్సిడెంట్ కేసులో అరెస్ట్ చేశామనడం, ఆ తర్వాత గంజాయి కేసు పెట్టి రిమాండ్కు తరలించాలని చూడడం, ఇలా పోలీసులు భిన్న వాదనలు వినిపించడంపై హైకోర్టు మండిపడింది. అసలు పోలీసులు మఫ్టీలో వెళ్లి అక్రమంగా అరెస్ట్ చేయడం ఏంటని కోర్టు ప్రశ్నించింది. హైకోర్టు ఆదేశాలను బేఖాతరు చేస్తూ గంజాయి కేసులో మెజిస్ట్రేట్ ఎదుట హాజరుపరచడంపై ధర్మాసనం తీవ్రంగా మండిపడింది. హైకోర్టు, సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలు మీకు పట్టవా అంటూ న్యాయమూర్తులు ప్రత్తిపాడు సీఐను ప్రశ్నించారు. తనను అక్రమంగా అరెస్ట్ చేశారని, అన్యాయంగా గంజాయి కేసులో ఇరికించారని హైకోర్టులో న్యాయమూర్తులు ఎదుట సౌందర్ రెడ్డి భావోద్వేగానికి గురయ్యారు. ఇక ఈ కేసును మూడు రోజుల పాటు సుదీర్ఘంగా విచారించిన ఏపీ హైకోర్టు ఎన్నడూ లేని విధంగా సంచలన ఉత్తర్వులు జారీ చేసింది. సౌందర్ రెడ్డి కేసును సీబీఐకి అప్పగించింది. ఈ కేసులో వాస్తవాలను విచారించి వచ్చే నెల పదమూడవ తేదీలోపు నివేదికను ఇవ్వాలని ఆదేశించింది. అయితే పౌరులను అక్రమంగా అరెస్టులు చేస్తే చూస్తూ ఊరుకోబోమని, నిజానిజాలు ఏంటో తేల్చాలని సీబీఐకు కేసును అప్పగించింది హైకోర్టు. టీడీపీ నేతల ఒత్తిడి వల్లే పోలీసులు ఇలాంటి కేసులు పెట్టి అభాసుపాలవుతున్నారన్నారు వైసీపీ లీగల్ సెల్ అధ్యక్షుడు మనోహర్ రెడ్డి. టెర్రరిస్టులు, కిరాయి హంతకుల మీద పెట్టే ట్రిపుల్ వన్ సెక్షన్ను సోషల్ మీడియా కేసుల్లో పెట్టడమేంటని ఆయన ప్రశ్నించారు.
ఇది ఈ రాష్ట్ర పోలీసు వ్యవస్థకు, రాష్ట్ర ప్రభుత్వానికి చెంపపెట్టు అని చెప్పి చెప్పక తప్పదు. తెలుగుదేశం నాయకులు, అధికార పార్టీ నాయకులు చెప్పిన మాట వినకపోతే కష్టమని చెప్పి వాళ్ళు పోలీసులు తీవ్రమైన ఒత్తిడికి లోనై అధికార కూటమి ఏమి చెప్తే అది చేయడం వల్లనే ఇలాంటి దుస్థితి వాళ్ళ సంభవించింది.
అక్రమ కేసులతో వేధిస్తున్న కూటమి సర్కార్కు హైకోర్టు తీర్పు చెంపపెట్టన్నారు వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్.
సవీంద్రారెడ్డి అరెస్టు మీద తక్షణం పదమూడవ తేదీలోపు నివేదిక ఇవ్వాలని చెప్పేసి సిబిఐని ఆదేశించడం హర్షణీయం.
ఏపీ పోలీసుల తీరును హైకోర్టు తప్పుబట్టి సిబిఐ విచారణకు ఆదేశించడం సంచలనంగా మారింది. ఈ కేసులో పోలీసుల పాత్రపై సిబిఐ ఎలాంటి నివేదిక ఇస్తోంది, తదనంతర పరిణామాలపై హైకోర్టు ఎలా స్పందిస్తుంది అనేది ఉత్కంఠ రేపుతోంది.